హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో కట్టి పొంగల్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనకి గుడికి వెళ్తే ప్రసాదంగా పెడుతూ ఉంటారు కదండి, అదే టేస్ట్తో మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా చేసి ప్రసాదం నైవేద్యంగా పెట్టి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఒక హాఫ్ కప్ పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు మరీ ఎక్కువ కలర్ మారిపోక్కర్లేదండి, జస్ట్ అలా ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో 1 కప్ రైస్, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న హాఫ్ కప్ పెసరపప్పు కూడా వేసుకొని 1-2 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. 1 కప్ రైస్కి హాఫ్ కప్ పెసరపప్పు అయితే కట్టు పొంగలి మనకి టేస్ట్గా వస్తుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం తీసుకున్న అదే కప్పు కొలతతో 6 కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. 6 కప్పుల దాకా నీళ్ళు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 10 మిరియాలు కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈలోపు మనం పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక మూకుడు పెట్టుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. దీన్ని పూర్తిగా నెయ్యితోనే చేసుకోవచ్చండి, అలా అని నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యితోనే చేస్తున్నాను నేను. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను మిరియాలు ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి. ఇలా దంచుకున్న మిరియాలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ నాకు రైస్ కూడా 5 విజిల్స్కి మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు ఈ రైస్లో ఈ పోపు వేసుకొని బాగా కలుపుకుందాం. చూసారు కదండి, ఎంతో సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చండి కట్టు పొంగలి. అమ్మవారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అనే టెన్షన్ లేకుండా ఇలా చేసి పెడితే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేనైతే కట్టు పొంగల్ చేసి వారాహి అమ్మవారికి 5వ రోజున నైవేద్యంగా సమర్పించానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.